చండూరు మున్సిపాలిటీ లక్కినేనిగూడెంకి చెందిన ఏనుగు అమరేందర్ రెడ్డి మాధవి దంపతుల కుమారుడు యశ్వంత్ రెడ్డి ఇటీవల ప్రకటించిన నీట్ ఫలితాలలో వనపర్తి మెడికల్ కాలేజీ నందు ఎంబీబీఎస్ సీటు సాధించాడు. మెడికల్ సీట్ సాధించిన యశ్వంత్ రెడ్డిని స్థానిక గాంధీజీ విద్యా సంస్థల చైర్మన్, ట్రస్మా జిల్లా అధ్యక్షులు డాక్టర్ కోడి శ్రీనివాసులు బుధవారం నాడు గాంధీజీ పాఠశాలలో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా డాక్టర్ కోడి శ్రీనివాసులు మాట్లాడుతూ ఏనుగు అమరేందర్ రెడ్డి గతంలో బైక్ మెకానిక్ చేసి ప్రస్తుతం దంపతులిద్దరూ వ్యవసాయం చేస్తూ తనకున్న ఇద్దరు పిల్లలను కష్టపడి చదివించారని, ఈ కార్యక్రమంలో గాంధీజీ విద్యా సంస్థల డైరెక్టర్ సరికొండ వెంకన్న, ప్రిన్సిపల్స్ భార్గవ్, పులిపాటి రాధిక, ఉపాధ్యాయులు మరియు విద్యార్థులు పాల్గొన్నారు.
ఏనుగు యశ్వంత్ రెడ్డి అభినందన కార్యక్రమానికి మరి వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఏనుగు అమరేందర్ రెడ్డి, మాధవి మేడంలు కూడా ఇక్కడికి విచ్చేయడం జరిగింది. ఈరోజు సన్మాన కార్యక్రమం చేస్తామమ్మా. ఎందుకంటే మా గాంధీజీ స్కూల్లో చదివి 10వ తరగతి వరకు ఇక్కడ చదివి మరి ఇక్కడ చదివేటటువంటి ఇప్పుడు చదివేటటువంటి విద్యార్థులందరికీ కూడా ఒక మోటివేషన్ లాగా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళకు కూడా అర్థమవుతుంది. చాలామంది తల్లిదండ్రులు కూడా అంటారు, నేను వచ్చినప్పుడు మీ పిల్లవాళ్ళని రెగ్యులర్గా పంపించండి స్కూల్కు, రెగ్యులర్గా వస్తే మంచి మార్కులు వస్తే రేపు డాక్టర్లు కావచ్చు, మంచి ఇంజనీర్లు కావచ్చు అని అంటే, ఇక మా డాక్టర్లు కాకపోయారు మా పిల్లలు, మీ తల్లిదండ్రులు అంటారు నా దగ్గర, డాక్టర్లు అవుతారు సార్ మా పిల్లలు అని అంటుంటారు. మీ అందరికి కూడా అర్థం కావాలనే ఈరోజు మరి ఈ సన్మాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నానని చెప్పేసి వాళ్ళకి చెప్పి ఇక్కడికి పిలిపించడం జరిగింది. ఎందుకంటే ఏనుగు అమరేందర్ రెడ్డి గారు వాళ్ళ ఫాదర్, యశ్వంత్ రెడ్డి వాళ్ళ ఫాదరు, నేను చదువుకునేటప్పుడు బైక్ మెకానిక్ చేసేది. అప్పుడు బజాజ్ స్కూటర్లు ఉండేది. ఓకే, బజాజ్ స్కూటర్ మెకానిక్గా గ్రామ పంచాయతీ ముందల మెకానిక్ షాప్ పెట్టుకొని 10-20 రూపాయలు తీసుకొని బైక్ మెకానిక్ చేసేది. అటువంటి మరి అమరేందర్ రెడ్డి గారు, ఆయనకున్నది ఇద్దరు పిల్లలు. ఆ ఇద్దరు పిల్లలు కూడా 10th class వరకు మన దగ్గరే చదువుకున్నారు. వాళ్ళ అమ్మాయి పేరు హారిక, ఏనుగు హారిక. మరి అబ్బాయి పేరు యశ్వంత్ రెడ్డి. వాళ్ళ అమ్మాయి కూడా డాక్టర్, మీకు తెలుసో తెలియదో. మనము 5 years back ఇదే గాంధీజీ స్కూల్లో ఇదే స్టేజ్ మీద అమ్మాయిని శివన రోజు ఆ రోజు కాసాల వెంకటరెడ్డి గారి కుమారుడు గుండ్రపల్లి, ఆయన పేరు యశ్వంత్ రెడ్డి. ఆ కాసాల యశ్వంత్ రెడ్డిని వీళ్ళ అమ్మాయి ఏనుగు హారికను ఇద్దరిని ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు ఆ రోజు స్కూల్ సెలవు ఉన్నప్పుడు రిజల్ట్ వచ్చింది. అనుకోకుండా ఎమ్మెల్యే గారు వస్తే ఇక్కడికి ఎలక్షన్ టైం, ఉప ఎన్నికల టైం, ఆ ఎలక్షన్ టైంలో ఇక్కడ తీసుకొని వచ్చేస్తే 2018 అండి అమ్మాయి, అంతే 2018 అనుకుంటా, 18-19లో సారు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి సార్ని పిలిపించేసి ఇక్కడ ఇద్దరు స్టూడెంట్స్ ఒకే సంవత్సరం ఇద్దరు స్టూడెంట్కి ఎంబీబీఎస్ వచ్చింది. వాళ్ళిద్దరికి ఇక్కడ సన్మానం చేసుకున్నాం. అమ్మాయి డాక్టర్ ఇప్పుడు కంప్లీట్ అయిపోయి హౌస్ సర్జన్ చేస్తుంది. డాక్టర్ కంప్లీట్ అయ్యింది, టిఆర్ఆర్ కాలేజ్ పటాన్చెరులో చదువుకుంది. ఎంబీబీఎస్ కంప్లీట్ అయ్యి ఇప్పుడు ప్రాక్టీస్ చేస్తుంది. నెక్స్ట్ పీజీ కోసం ప్రయత్నం చేస్తుంది. నెక్స్ట్ ఇప్పుడు యశ్వంత్ రెడ్డి గురించి చెప్పాలి. యశ్వంత్ రెడ్డి 2019-20లో మన దగ్గర 10th class. ఇప్పుడు అందరూ అనుకోవచ్చు ఇంత గ్యాప్ ఏంది, ఇంటర్మీడియట్ తర్వాతనే ఎంబీబీఎస్, 2 సంవత్సరాల్లోనే ఎంబీబీఎస్. కానీ లేటుగా వచ్చినా కూడా ఇక్కడ మెచ్చుకోవాల్సిన విషయాలు తండ్రిని మెచ్చుకోవాల్సిందే, వాళ్ళ పేరెంట్స్ ఇద్దరిని, తల్లిని తండ్రిని ఇద్దరిని మెచ్చుకోవాల్సిందే, అబ్బాయిని మెచ్చుకోవాల్సిందే. ఎందుకు అబ్బాయిని మెచ్చుకోవాలంటే వాళ్ళ సిస్టర్ డాక్టర్ అయిన తర్వాత ఆయన కూడా ఇన్స్పైర్ ఉండొచ్చు, అరే ఇంట్లోనే మా సిస్టర్ డాక్టర్ అయింది, నేను కూడా ఎట్టి పరిస్థితిలో డాక్టర్ కావాలి. నిజం కూడా ఫస్ట్ సెకండ్ ర్యాంకర్ కాదు యశ్వంత్ రెడ్డి, కొద్దిగా తక్కువ చదువుతాడు. కానీ ఆయన పట్టుదల ఇప్పుడు అందుకే మీకు అందరికీ తెలవాల్సింది అది. ఒక ఫస్ట్ సెకండ్ ర్యాంక్ కాదు అబ్బాయి, ఈరోజు ఎంబీబీఎస్ సీట్ సాది గవర్నమెంట్ సీట్ అమ్మా. కోటి రూపాయలు ఇస్తే మీరైనా అందరు జాయిన్ కావచ్చు. కోటి రూపాయలు 2 కోట్లు ఉంటే మన దగ్గర అందరం జాయిన్ కావచ్చు ప్రైవేట్ కాలేజీలో. వాళ్ళిద్దరు సాధించింది గవర్నమెంట్ కాలేజీలో సీటు. 1 NP ఉండదు, హాస్టల్ ఫీజు ఒకటే 1 lakh ఆ విధంగా ఖర్చు అవుతుంది ఇయర్లీ, అంతకు మించి ఏం ఖర్చు కాదు హాస్టల్లో రెసిడెన్షియల్ కోసం. 2019-20లో 10th class అయిపోతే 2021, 21, 22 ఇంటర్మీడియట్ రెండు కరోనానే. 10th class కూడా ఎగ్జామ్ రాయలే, ఎగ్జామ్స్ అప్పుడే కరోనా వచ్చింది. First year second year exam రాయలే ఇంటర్మీడియట్. కరోనా టైం ఆయన రెగ్యులర్ చదవలే, దానివల్ల సబ్జెక్టు లేదు, అతనిలో సబ్జెక్ట్ లేదు, ఎగ్జామ్స్ రాయలే, కాలేజీ నడవలే. కానీ ఆయన కోరిక ఏంది, డాక్టర్ని కావాలి.
ఎవ్వరు ఏ పేరెంట్స్ కూడా ఇళ్ళల్లో 3 years long term coaching పంపించే పేరెంట్స్ నాకు కనబడరు. ఎక్కడ అంత ప్రయత్నం ఎవరు చేయరు. 1 year long term పంపిస్తారు. నేను కూడా మా ప్రీతిని, పెద్దమ్మాయిని 1 year long term పంపించిన. సరే, ఆమె అదృష్టం బాగుంది, మంచి కాలేజీలో వరంగల్ మెడికల్ కాలేజ్ చేస్తుంది. ఇప్పుడు 3rd year complete అయింది. నేనేం డిసైడ్ అయినంటే 1 year long term coaching తీసుకునేటప్పుడు ఈ ఇయర్ లాంగ్ టర్మ్లో ఆమెకి ఎంబీబీఎస్ సీట్ రాకపోతే బీడీఎస్ డెంటల్ డాక్టర్ వస్తే డెంటల్ డాక్టర్ చదివిస్తా, లేదు ఇంకేదన్నా వస్తే అదన్నా చేపిద్దాము, లేదు అగ్రికల్చర్ వస్తే అగ్రికల్చర్ అన్నా చేయిద్దామనే ఆలోచనలో ఫిక్స్ అయిపోయారు. ఏ పేరెంట్ అయినా ఒక 1 year long term చేసి లాంగ్ రాకపోతే వేరే రూట్ ఎంచుకొని పంపేయడం అనేది జరుగుతుంది. ఇక్కడ మరి యశ్వంత్ రెడ్డి గట్టి పట్టుదల, నేను ఎట్టి పరిస్థితుల్లో డాక్టర్ అవుతా అని చెప్పి 3 సంవత్సరాలు దాని మీద ప్రయత్నం చేసినట్టు అది మామూలు విషయం కాదు. దానికి ఒప్పుకున్నారు పేరెంట్స్ అంటే అది కూడా సామాన్యమైనటువంటి విషయం కాదు. 3 సంవత్సరాలు ఏ పేరెంట్ వెయిట్ చేయడు ఎంబీబీఎస్ సీట్ కోసం. మరి ఈరోజు ఒక బైక్ మెకానిక్ ఉండి ఆ బజాజ్ బైకులు కూడా ఆ కంపెనీ లేకుండా పోతే ఆ మెకానిక్ కూడా చేయలేని పరిస్థితులు ఈరోజు వ్యవసాయం చేసుకుంటూ ఉండి మరి ఆయనకున్న ఇద్దరు పిల్లల్నే మరి గవర్నమెంట్ సీట్లో డాక్టర్ సాధించడంటే నేనేమంటున్నానంటే మీ అందరిలో 80% పేరెంట్స్ పరిస్థితి ఇదే విధంగా ఉంటుంది.